నిత్య నిజాలు చెప్పే BHARATNBTVకి స్వాగతం. నేను మీ జేకే. మిత్రులారా, ఎక్కడ స్కిప్ చేయకుండా ఒక చిన్న లైకు, ఒక చిన్న సబ్స్క్రైబ్ చేస్తూ ఎన్ని షేర్లు కావాలంటే అన్ని షేర్లు చేసుకోండి. Because మీరు షేర్లు కాబట్టి. Wish you happy friendship day. విషయానికి వద్దాం. దేశం మొత్తంలో ఎన్ని దేశాలు ఉన్నాయి? భారతదేశం కాకుండా దరిదాపుగా 228 దేశాలు ఉన్నాయి. 228 దేశాల్లో కూడా ఇది ఆగస్టు నెల, మీకు తెలుసు మీ అందరికీ. ఈ టైంలో కూడా మామిడి పళ్ళు భారతదేశం దొరుకుతున్నాయి. బెంగళూరు, చెన్నై, కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఈ పండుని ఇక్కడ నుండి ఆంధ్రప్రదేశ్ కొన్ని కొన్ని ప్రాంతాలకు ఇక్కడి నుండి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. టన్ను 1,10,000కి ఈ రోజున ఎక్స్పోర్ట్ జరిగింది. మరి ఎంత మధురమైన పండు మామిడి పండు. మామిడి పండు అంటే అది నిజంగా పండితేనే దాని రుచి మీ అందరికీ తెలుసు. ఎప్పుడు కూడా జూన్ జూలైలోకి కంప్లీట్ అయిపోతాయి. కానీ ఈసారి ఆగస్టు వరకు కూడా మామిడి పండు దొరుకుతుందంటే మనం అదృష్టవంతులు. పూత లేట్ అయిందో ఏమైందో కానీ పండు దొరుకుతుంది. మనోళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు, కానీ లోకల్ మార్కెట్లోకి ఎక్కడా కనబడకుండా చేస్తున్నారు. సామాన్యుడికి మామిడి పండు దొరకకుండా, అదే అంటారు, ఇంటి కుక్క ఇంటి కుక్క అనే కాపలా ఉండదు, పక్కింటి కుక్క కాపలా ఉంటుందని. మన వాళ్ళు మన ప్రదేశంలో పుట్టిన పండుని మనం తినటానికి వీలు లేకుండా వేరే ప్రదేశానికి పంపించి వాళ్ళు తినటానికి వీలుగా వాళ్ళకి సరఫరా చేస్తున్నారు. మనకంటే ఎక్కువ రేట్ ఏమో వాళ్ళు ఇవ్వట్లా. 1,10,000 అంటే అది మామూలు రేటే, రెగ్యులర్గా ఉన్న రేటే అది, దానికంటే ఎక్కువ రేటేం కాదు. కానీ నీలాలంటే ఇంచుమించు రసాల్లాగా ఉంటాయి. ఇవి కూడా చాలా టేస్ట్ ఉంటుంది, చాలా అరుదైన ఫ్రూట్స్. ఈ లాంగ్ టైం వస్తాయి ఈ ఫ్రూటు మామిడి పండు. కాబట్టి ఈ మామిడి పండుని రుచి చూడాలంటే భారతదేశంలోనే అవకాశం. అందుట్లో దక్షిణ భారతదేశంలో మామిడి పండు పుట్టినిల్లు.
వేరే చోట మామిడి పండు దొరకడం అరుదు. ఈ మామిడి పండు ఢిల్లీ, బెంగళూరు, చెన్నై కొన్ని కొన్ని ప్రదేశాల్లో, ఈ కలకత్తా కొన్ని కొన్ని ప్రదేశాల్లో, హైదరాబాద్, ముఖ్యంగా హైదరాబాద్ ఈ మామిడి పండు చాలా ప్రత్యేకతగా తింటారు. అదేవిధంగా ఈవేళ హైదరాబాద్ తర్వాత విజయవాడ కూడా ఒక ప్రత్యేకమైన మార్కెట్ తయారైంది పళ్ళ మార్కెట్లో. పళ్ళ మార్కెట్లో రాణి కానీ రాజు కానీ చెప్పుకోవాలంటే మామిడి పండు. కానీ ఎవరు కూడా లోకల్ వ్యక్తులు మామిడి పండు పట్టించుకోవడం మానేశారు. రైతాంగం ఇష్టం వచ్చినట్టుగా ఎక్స్పోర్ట్ చేసేసుకుంటుంది. మోదీ, అమిత్ షాలు ఎక్స్పోర్ట్ చేయడానికి చైనా, జపాన్, అమెరికా ఇలాంటి కొన్ని ప్రదేశాల్లో మామిడి పండు దొరకదు వాళ్ళకి. వాళ్ళు ఎంతో ప్రీతిగా ఎంత ఖరీదైనా సరే ఒక మామిడి పండు $1 అయినా సరే కొనేస్తారు. ఇలాంటి ప్రదేశాలకి ఎక్కువ ఎక్స్పోర్ట్ చేయడం వల్ల మనకంట వాళ్ళే ఎక్కువ లాభం పొందుతున్నారు. మీరు మామిడి పండు ఇండియాదా బయటదా అనేది మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel, your channel. Thank you.